డి సెవెన్ న్యూస్ ప్రేక్షకులకు నమస్కారం నెల్లూరు రొట్టెల పండుగ కోసం కూటమి ప్రభుత్వం పది కోట్లు ఖర్చు పెట్టిందని విద్యా ఐటీ శాఖల మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు మత సామరస్యానికి ప్రతీకైన నెల్లూరు నగరంలోని బారా షహీద్ దర్గా రొట్టెల పండుగలో మంత్రి నారా లోకేష్ పాల్గొన్నారు ముందుగా దర్గా ప్రాంగణానికి చేరుకున్న మంత్రి లోకేష్ కు కూటమి ప్రతినిధులు గల స్వాగతం పలికారు అనంతరం బారా షహీద్ దర్గాలు సందర్శించారు ముస్లిం మత పెద్దలు నారా లోకేష్ కు గలాఫ్ ను అలంకరించారు దర్గాలో ఉన్న అహ్మద్ ప్రవక్త అనుచరులు పన్నెండు మంది అమరవీరుల చిహ్నాలపై చాదరులను కప్పి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు అనంతరం స్వర్ణ చెరువులో ఆరోగ్యం రొట్టెను స్వీకరించారు ఈ సందర్భంగా నిర్వహించిన విలేకరుల సమావేశంలో మంత్రి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కుల మతాలకు అతీతంగా ప్రజలందరూ సంతోషంగా ఉండాలని చక్కటి పాలన అందిస్తున్నాం రెండు వేల పద్నాలుగు తర్వాత రొట్టెల పండుగ అద్భుతంగా జరిగేది ఆనాడు నారాయణ గారు మంత్రిగా ఉన్నప్పుడు నిధులు కేటాయించారు అనేక పనులు చేపట్టారు ఈసారి కూడా ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా రూపాయలు పది కోట్లు ఈ కార్యక్రమం కోసం కూటమి ప్రభుత్వం ఖర్చు చేయడం జరిగింది ఆరోగ్యం రొట్టెను స్వీకరించిన మంత్రి నారా లోకేష్ టీడీపీ కూటమి ప్రభుత్వం ఆలోచన ఒక్కటే తెలుగువారు ఎక్కడున్నా సంతోషంగా ఉండాలి దేవుడు ఆరోగ్యంగా చూసుకోవాలనే లక్ష్యంతో మేమంతా ప్రార్థిస్తూ ఉంటాం ఈరోజు రొట్టెల పండుగలో ఏ రొట్టె తీసుకోవాలనేది బాగా చర్చించాం నేను బలంగా నమ్మేది బాబుగారు ఆరోగ్యంగా ఉంటే రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది అందుకే ఆరోగ్యం రొట్టెను తీసుకోవడం జరిగింది ప్రజల ఆశీస్సులు ఎప్పుడు కూటమి ప్రభుత్వానికి ఉండాలి ఏ బాధ్యత అయితే ప్రజలు గెలిపించారో దానిని నెరవేరుస్తాం ఆహర్నిశలు ప్రజల కోసం పనిచేస్తాం ఎక్కువ మంది మొదటిసారి గెలిచిన ఎమ్మెల్యేలు ఉన్నారు మంత్రివర్గంలో పదిహేడు మంది కొత్త వారు ఉన్నారు కసితో పనిచేయాలనే లక్ష్యంతో ఉన్నాం సుపరిపాలనలో తొలి అడుగు వేశాం నాలుగేళ్లలో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను కూటమి ప్రభుత్వం చేపడుతుందన్నారు ఈ కార్యక్రమంలో మంత్రి పి నారాయణ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ఎన్ఎండి ఫరూక్ జిల్లా టీడీపీ అధ్యక్షులు షేక్ అబ్దుల్ అజీజ్ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు अच okay. انه جو 12 شهر وطن جي نالو ياڪنه رب جو اندر جا هر عالم جو ان 12 شهر آهي ياڪا اهو جو مليو عالم جو ياڪا پٽر وळेن ಸ್ವಾಗ ಭಕ್ತರ ಸೌಕರ್ಯ ಸರ್ಕಾರ ದರ್ಶನವರನ್ನ फोटो व्हाट्सएप की रात में चार फोटो பட் பட் மாட்டண்டா சார் இல்ல இந்த நல்லா பண்ணுங்க காலமா காணி சொல்லுங்க ஏய் இந்த பிராஸ்தா ஆர்டி ஏய் யாராவது நைலமே ரவீந்து ஒரு நிமிஷம் हां அந்த காரை வந்து ಹೀರೇಶವಾ <laughs> పండగకి రావాలని పదే పదే కోరటం జరిగింది ఆనాడు నా పొరపాటు నేను రాలేకపోయాను కానీ ఈరోజు విఆర్ హై స్కూల్ ఓపెనింగ్ దగ్గర నుంచి మన గౌరవ మంత్రివర్యులు నారాయణ గారు స్వయంగా ఫోన్ చేసి స్కూల్ ఓపెనింగ్ కూడా ఉంది అని చెప్తాం గతంలో ఆయన అజీష్ గారు కోరారు వీధులన్న కూడా రొట్టెల పండగకి నిధుల కోసం మాతో పోరాడిన వ్యక్తి నిధుల కోసం కూడా మాతో పోరాడిన వ్యక్తి మీరందరూ ఒక్క ప్రజలందరూ ఒక విషయం గమనించాలి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాతనే కులం మొత్తం ప్రాంతాలు అతీతంగా ప్రజలందరూ హాయిగా చల్లగా ఉండాలని అద్భుతమైన పరిపాలన అందిస్తున్నాం రెండు వేల పద్నాలుగు తర్వాత రొట్ల పండగ అనేది తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడే అద్భుతంగా జరిగేది ఆనాడు నారాయణ గారు మంత్రి ఉన్నప్పుడు కూడా నిధులు కేటాయించారు ఈ కార్యక్రమం కేప్రతం చేయడానికి అనేక పనులు చేశారు ఈసారి కూడా ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా పది కోట్లు పది కోట్ల పైన మనం ఈ కార్యక్రమం కోసం రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెడతాం జరిగింది తెలుగుదేశం కానివ్వండి కూటమి ప్రభుత్వం ఆలోచన ఒకటే తెలుగులో ఎక్కడున్నా హాయిగా చల్లగా ఉండాలి దేవుడు ఆరోగ్యంగా చూసుకోవాలన్న లక్ష్యంతో అందరం ప్రార్థిస్తూ ఉంటాం ఈరోజు రొట్టెల పండుగలో చాలా చర్చించాం ఏ రొట్టె తీసుకోవాలా తీసుకోవాలి కానీ చర్చించు నేను బలంగా నమ్మేది బాబుగారు ఆరోగ్యంగా ఉంటే రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది రాష్ట్రం బాగుంటుందని బలంగా అందుకే ఆరోగ్య తీసుకుంటాం జరుగుతున్నాడు ప్రజల ఆశీస్సులు ఎప్పుడు కూటమి ప్రభుత్వానికి ఉండాలా ఈ బాధ్యత అయితే మాకు మమ్మల్ని తెలిపించారు ఆ బాధ్యతతోనే మేము పనిచేస్తాం ఇచ్చిన ప్రతి మాట నిలబెట్టుకుంటాం అహర్నిసలు ప్రజల కోసం పనిచేస్తాం దాదాపు యాభై శాతం మంది మొదటిసారి ఎమ్మెల్యేలు అయిన ఉన్నారు పదిహేడు నుంచి ఇరవై ఐదు పదిహేడు మంత్రులు ఫస్ట్ టైం మంత్రులు కూడా ఉన్నారు ఒక కసితో ఒక పట్టుదలతో పనిచేయాలని తప్పంతో మేమందరం ఉన్నాం ఈరోజు సుపరిపాలన తొలి అడిగేస్తాం ఇంకా నాలుగు సంవత్సరాలు అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు కూర్టు ప్రభుత్వం నలిచినట్టుగా చేస్తుందని ప్రజలు తెలుపుకుంటూ ఇప్పుడు మీడియా మిత్రులు కానీ ప్రశ్న సమాధానం ఇచ్చానికి సిద్ధంగా ఇప్పుడు వైస్ ఛాన్సలర్స్ దా దాదాపు మెజారిటీ నియమించాం మీరు చూస్తే ఎప్పుడు లేని విధంగా ఐఐటీలు ఎన్ఐటీలు వన్ ఆఫ్ ద బెస్ట్ వైస్ ఛాన్సలర్స్ మన యూనివర్సిటీకి తీసుకొస్తాం జరిగింది మిగతా కొన్ని ఏంటంటే కేంద్రంలో ఉన్న ఏదైతే యూజీసీ వాళ్ళు వచ్చి వాళ్ళకి మాకు చర్చలు జరుగుతున్నాయి సరైన వైస్ ఛాన్సలర్ నియమించాల్సిన అవసరం ఉంది తద్వారా ఈసీలు కూడా మేము మార్చుతాం నాకు ఎలాంటి సందేహం లేదు బట్ ఈరోజు చూస్తే ఎక్కడా యూనివర్సిటీ అభివృద్ధికి ఎవరు అడ్డుపడే పరిస్థితి లేరు పనులు చేసుకుంటూ వెళ్తాం కేంద్ర ప్రభుత్వం ఇచ్చే రూసా ఆఫ్ పనులు కానివ్వండి యాప్సీ నుంచి మెరుగైన సిలబస్ అందిస్తాం కానీ ఇవన్నీ పకడ్బందీగా మన ప్రభుత్వం ముందని తీసుకుంటాం జరుగుతుంది అది వరకు జరుగుతుంది ఎన్సీఆర్టీ తెలుసు గత ఐదు సంవత్సరాలు ఆ ప్రభుత్వం పట్టించుకోలేదు కనుక బాధ్యత పడింది అది సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు స్వయంగా ఆ విషయంలో నన్ను ఫాలోఅప్ చేశారు ఆయన పర్సనల్గా తీసుకుని ఇది పూర్తి చేయాలని చెప్పారు ఆనాడు వెంకయ్య నాయుడు గారు తీసుకొచ్చినది విద్యార్థి తప్పనిసరిగా విల్ కంప్లీట్ హండ్రెడ్ పర్సెంట్ దాంట్లో ఎలాంటి సందేహం లేదు మీరు ఒకసారి చూస్తే ప్రైమరీ స్కూల్ సుమారుగా ముప్పై మూడు వేల పాఠశాలలు ఉన్నాయి ఆంధ్ర రాష్ట్రంలో మన ప్రభుత్వ అధికారులు వచ్చినప్పుడు కేవలం పన్నెండు వందల పాఠశాలలో వన్ క్లాస్ వన్ టీచర్ ఉంది జియో వన్ వన్ సెవెన్ విత్డ్రా చేస్తూ జియో ట్వంటీ వన్ తీసుకొచ్చాం తద్వారా తొమ్మిది వేల ఆరు వందల పాఠశాల ప్రైమరీ స్కూల్స్లో వన్ క్లాస్ వన్ టీచర్ అందజేస్తున్నాం ఈ సంవత్సరం దాని ఫలితాలు మీరు స్వయంగా చూస్తారు ఎందుకంటే సంస్కరణలు అనేది మిడ్ ఇయర్ ఎప్పుడు తీసుకురాకూడదు మన ప్రభుత్వ అధికారులకు వచ్చిన వెంటనే ఆటోమేటిక్గా ఎకడామిక్ ఇయర్ స్టార్ట్ అయిపోయింది సో మిడ్ ఇయర్ నేను సంస్కరణ తీసుకురాలేదు కరెక్ట్ కాదని బలంగా నమ్మారు ఇయర్ పూర్తయిన తర్వాత మేము టేకప్ చేశాం టెన్త్ క్లాస్ పరీక్షలు కానీ ఇంటర్ క్లాస్ పరీక్షలు కానీ మీరు చూస్తే ఈసారి మన పిల్లలు బాగా చేశారు ముందు ముందు మీరు చూస్తారు కదా అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు ప్రభుత్వ పాఠశాల చదువుకున్న పిల్లలు అంతేనా ప్రధాన లక్ష్యం ఏంటి సార్ ఇప్పుడు నేను బలంగా నమ్మేది ఏంటంటే విద్యలో తల్లిదండ్రులు బాధితులు ఉంటుంది ఉపాధ్యాయులు బాధితున్న పిల్లలు ఉంటారు ముగ్గురు కలిసి కట్టుగా పిల్లోడు ఎంటర్ పోయిన సంవత్సరం అంటే లాస్ట్ ఎకడమిక్ ఇయర్లో ఎంతవరకు వచ్చారు అతని బలహీనతలు బలాలేంటి దాని ఎట్లా ఓవర్కమ్ అవ్వాలి తల్లిదండ్రుల బాధ్యత ఏంటి అని మొత్తం చర్చించడానికి ఈ పేరెంట్ టీచర్ మీటింగ్ ఏర్పాటు చేస్తాం జరిగింది పోయిన సంవత్సరం డిసెంబర్లో మన ప్రభుత్వ అధికారులు వచ్చిన ఫస్ట్ పేరెంట్ టీచర్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది ఈ సంవత్సరం మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ ద్వారా కూడా ప్రజాప్రతినిధులు మేము అందరం తిరిగి పాఠశాలలకు వెళ్ళడానికి మంచి అవకాశం ఉంది ఎల్లక్కడ అక్కడ పిల్లలు తల్లిదండ్రులు ఉపాధ్యాయులతో మాట్లాడి సౌకర్యాలు ఎలా ఉన్నాయి వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది చర్చించడానికి మంచి అద్భుతమైన అవకాశం ఉంది దానివల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయి ఒక ఉదాహరణ ఇస్తాం పోయిన డిసెంబర్ నాటి చంద్రబాబు నాయుడు గారు బాపట్లలో ప్రభుత్వ పాఠశాలకు తీసుకెళ్ళాలి రోజు పిల్లలు తింటున్న భోజనమే ముఖ్యమంత్రి గారు పెట్టాం పిల్లలు ఎక్కడ కూర్చుని తింటారో అక్కడనే ముఖ్యమంత్రి గారిని కూర్చుని అక్కడనే ఆయన భోజన చేశారు భోజనం చేసిన తిరిగి ముప్పై నిమిషాలు హెలికాప్టర్లో ఆయనతో నేను ప్రయాణించాను ఎందుకంటే అదే రోజు నేను వైజాగ్ వెళ్ళాను సార్ రిక్వెస్ట్ చేస్తే రమ్మన్నాను ముప్పై నిమిషాలు గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా నాకు అన్నం నచ్చలేదు అన్నభయం అందజేయాలి ఎట్లా చేయాలో మీరు వర్కౌట్ చేయండి అని చెప్పారు అప్పుడు నేను గౌరవ మంత్రి నా నాదిల మనోహర్ గారితో కూడా మాట్లాడి మొత్తం సిస్టమ్ మేము మార్చాము నేనంటే మాకు కూడా ఒక అనుభవం రూముల్లో కూర్చుని ఫోటోలు చూసి ఏదో అది అయిపోయిందని కాదు డైరెక్ట్ పాఠశాలకి వాస్తవాలు ఏంటో తెలిసినందుకు అద్భుతమైన అవకాశం సో ఒక పక్కన ప్రజాప్రతినిధులు అంటే మొత్తం సిస్టమ్ ఇంకో పక్కన ఉపాధ్యాయులు ఒక పక్కన తల్లిదండ్రులు పిల్లలు అందరూ కలిసి కట్టుగా వచ్చి మన ప్రభుత్వ పాఠశాలని ఎట్లా బలోపేతం చేయాలి విద్యను ఎట్లా బలోపేతం చేయాలి దానిపైన కూడా అద్భుతంగా చర్చించడానికి అవకాశం ఉంది ప్రత్యేకంగా ఈ మెగా పీటీఎం తల్లికి వందనం పైన పెట్టాము తల్లికి వందనం అంటే మీరు సంక్షేమ కార్యక్రమం అనుకుంటారు అది కాదు మా ఆలోచన ఏంటంటే తల్లి రుణం మేము తీర్చుకోవాలి తల్లిని గౌరవించాలి ఎందుకంటే తల్లి లేకపోతే మనం అందరం లేదు నేను ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాను ఇక్కడ నిలబడగలుగుతాను దాని కారణం మా తల్లి నా తల్లి పెంచిన విధానం సో తల్లిని గౌరవించాలి అనేది మ్యాటింగ్ పైన ఈ మెగా పీటీ మనం ఆర్గనైజ్ పిల్లలు తల్లిని ఎట్లా గౌరవించబోతున్నారు మీరే స్వయంగా టెన్త్ చూస్తారు ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి డి సెవెన్ న్యూస్ ఒక్క నిమిషం ఆగండి డి సెవెన్ న్యూస్ ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి డి సెవెన్ న్యూస్ నిరంతరం ప్రతిక్షణం